నమస్కారం అండి. తమిళనాడు రాష్ట్రంలోని తంజావూరు జిల్లాలో ఉన్న వైదీశ్వరన్ కోయిల్ని సందర్శించడం జరిగింది. ఆ కోయల్ ఐదు అంతస్తులతో చోళరాజుల కాలం నాటి వైదీశ్వరుని గుడి కారణంగా ఆ పేరు వచ్చింది. కోయల్ అంటే తమిళంలో గుడి. ఈ దేవాలయం పదహారు వందల సంవత్సరాల క్రితానికి చెందినది. అంగారకుడు ఒకసారి కుష్టు జబ్బున పడ్డాడట. జబ్బు పడిన అంగారకుడికి వైద్యం చేయడానికి వైద్యుడిగా ఈశ్వరుడే అవతారమెత్తి వచ్చి చికిత్స చేసిన ప్రాంతం కాబట్టి ఈ ప్రాంతానికి వైదీశ్వరన్ కోయల్ అనే పేరు వచ్చింది. జ్యోతిష్యానికి ఆద్యుడు అగస్త్య మహాముని. జ్యోతిష్యంలో ఒక భాగం నాడీశాస్త్రం. బొటనవేలి ముద్రల ఆధారంగా మానవుల భూత భవిష్యత్ వర్ధమానాలను చెప్పే పద్ధతి ఈ ఊరిలో ఉంది. ఈ గ్రామంలో దాదాపు పన్నెండు మంది పండితులు అనువంశికంగా తమకు సంక్రమించిన తాళపత్రాల ఆధారంగా నాడీ జ్యోతిష్యాన్ని చెప్పడంలో ప్రసిద్ధులు. కర్ణాటకలోని కోడిమెట్ అనే గ్రామంలో నాడీ జ్యోతిష్యం చెబుతారు. ఇందిరాగాంధీ బ్రతుకున్న రోజుల్లో ఆమె తరచూ ఆ ప్రాంతానికి వెళ్ళేవారని వార్త.
అమ్మ వింట బిడ్డల్లా ఆవు వింట దూడల్లా
కేంద్ర రాష్ట్ర మంత్రులే కాదు, రాష్ట్రపతులు, అత్యున్నత పదవులు అలంకరించిన వ్యక్తులు చాలామంది కోడిమెట్ ప్రాంతానికి వెళ్ళారు, వెళుతున్నారు కూడా. కానీ వైదీశ్వరన్ కోయల్ నాడీ దో జ్యోతిష్యంతో పోలిస్తే కోడిమెట్ ప్రాముఖ్యత ఒకంత తక్కువే. ప్రపంచవ్యాప్తంగా ఈ రెండు గ్రామాలే నాడీ జ్యోతిష్యానికి కేంద్ర బిందువులు. కానీ మారుతున్న కాలానికి తగ్గట్లుగా అక్కడ జ్యోతిష్యం, జాతకాలు చెప్పేవారి సంఖ్య అధికంగా పెరిగింది. ముందుగా తక్కువ డబ్బులతో జాతకం చెప్తామని నమ్మించి వేలిముద్రలు తీసుకుని జాతకం దొరికింది. కానీ ఎక్కువ డబ్బులు ఇస్తేనే మీ పూర్తి జాతకమును చెబుతామని అంటున్నారు. మాకు అలానే జరిగింది. కాబట్టి వైదీశ్వరన్ కోయల్కి వెళ్ళేవారు సరైన వారి దగ్గర నాడీ జ్యోతిష్యము చూపించుకుంటే మంచిది. వైతీశ్వరన్ కోయిల్లోని పుష్కరిణిలో బెల్లం కరిగించడం వల్ల రోగాలు నయమైతాయని, పాపాలు పోతాయని భక్తుల నమ్మకం. అక్కడ ఉప్పు, మిరియాలు తోటి దిష్టి తీయించుకుంటే మంచిదని నమ్ముతారు.
సిరినోము హరి పూజ గిరిపుత్రి వరము, సిరినోము హరి పూజ.